హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel lovely Madhu vlogs. Today topic వచ్చేసి సైకాలజీలో పదాలు, మూల పదాలు, వాటి అర్థాలు ఏంటి ఇప్పుడు మనం చూద్దాం. సైకాలజీ అంటే సైకి, మూల పదం వచ్చేసి సైకి. ఏ భాషా పదము అంటే గ్రీకు భాషా పదం. దాని అర్థం ఆత్మ, మనసు. లాగోస్ అంటే గ్రీకు, దాని అర్థం వచ్చేసి శాస్త్రము, అధ్యయనం. నిమోనిక్స్ అంటే నిమోనిక్, ఇది గ్రీకు పదము, అర్థం వచ్చేసి స్మృతికి తోడ్పడేది, కొండ గుర్తులు. ఆటిజం అంటే ఆటోస్, గ్రీకు పదము, దాని అర్థం వచ్చేసి తనలో తాను. పెడగాగి అంటే పెడగాగస్, భాషా పదం వచ్చేసి గ్రీకు భాషా పదము, దాని అర్థం వచ్చేసి పిల్లవాడిని ముందుకు నడిపించుట. గెస్టాలిజం, గెస్టాల్డ్, దాని భాషా పదం వచ్చేసి జర్మన్ భాష, అర్థము సమగ్రాకృతి, వ్యవస్థీకృత మొత్తము. డేజావు ఫ్రెంచ్ భాషా పదం. మిథ్యాపరిచయ భావం. ఇంట్రోస్పెక్షన్, ఇంట్రో లాటిన్ భాష, అర్థము లోపలకు. స్పియర్ లాటిన్ భాష, తొంగి చూచుట. ఎమోషన్, ఎమోవర్ లాటిన్ భాష, కలియబెట్టిన మానసిక స్థితి. ప్యూబర్టీ, ప్యూబర్టీస్ లాటిన్ భాష, మగాడు కావటం, పురుషత్వపు వయసు. అడాలసెన్స్, అడాలసెరే లాటిన్ భాష, పరిపక్వ దశకు రావడం. మోటివేషన్ అంటే మోవిర్ లాటిన్ భాష, కదలిక. పర్సనాలిటీ, పర్సోనా లాటిన్ భాష, ముసుగు. అసెస్మెంట్, ఎసైడర్ లాటిన్ భాష, ప్రక్కనే కూర్చొని ఉండుట. నెక్స్ట్ పదాలు వాటి అర్థం చూద్దాం. సైకాలజీలో సైకి, సైక అంటే ఆత్మ లేదా మనసు. సైకాలజీ అంటే వ్యక్తి ప్రవర్తనను శాస్త్రబద్ధంగా అధ్యయనం చేసే శాస్త్రం. పారాసైకాలజీ అంటే పునర్జన్మ, టెలిపతి వంటి ఇంద్రియాతీతమైన శక్తులను గురించి అధ్యయనం చేసే శాస్త్రం. లాగోస్ శాస్త్రము లేదా అధ్యయనము. ఉదాహరణకు శాస్త్రం అనేది మూఢనమ్మకాలకు తావు లేకుండా సత్యాన్వేషణ జరుపుతుంది. హార్మిక్ అంతర్గత కోరికలు లేదా వ్యక్తి అంతఃప్రేరణ. ఉదాహరణకు ఒక వ్యక్తి ఐఏఎస్ కావాలనుకోవడం అంతర్గత కోరిక. టాబ్యులారాసా అంటే ట్యాబ్, శూన్య మనోఫలకం. పిల్లవాని మనసు ఏమీ రాయబడని నల్లబల్ల వంటిది. ఉద్దీపన జీవుని ప్రవర్తనలో మార్పు కలిగించే ఏ విషయమైనా ఉద్దీపనే. ఉదాహరణకు సూది గుచ్చినప్పుడు శిశువు ఏడ్చుటలో సూది ఉద్దీపన అగును. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe to my channel.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Please like, comment, share. Thanks for watching.